Hi friends, welcome to my channel. ఇక రూప బిడ్డ చనిపోయిందని రూపకి అబద్ధాలు చెప్పి విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా ప్రతాప్ని కూడా నమ్మిస్తారు. అందరూ కూడా నమ్మిన తర్వాత రాజు తన బిడ్డని ఇంటికి తీసుకురావడంతో అందరూ కూడా నిలదీసి అడుగుతారు. వీడు మీ మనవడమ్మా అని చెప్పి రాజు చెప్పడంతో అందరూ కూడా సంతోషపడతారు. కానీ రూపకి పురిట్లోనే బిడ్డని దూరం చేసిన రాజుని అందరు కూడా అరుస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే రాజు ఈ విధంగా అంటూ ఉంటాడు. అమ్మా, నా బిడ్డని వాళ్ళు వద్దనుకున్నారమ్మా. నా బిడ్డని ఏ చెత్త కుప్పలోనే పడేయమని రౌడీలకు అప్పచెప్పారమ్మా. నేను సమయానికి అక్కడికి వెళ్ళాను కాబట్టి నా బిడ్డను నేను కాపాడుకోగలిగాను. నా బిడ్డ బ్రతికున్న సంగతి కూడా వాళ్ళకు తెలియడానికి వీల్లేదమ్మా అని ఈ విధంగా రాజు చెప్తూ ఉంటాడు. ఇకపోతే మరి నిజంగా రూప బిడ్డ చనిపోయిందని రాజు ఇక బిడ్డని తన ఇంటికి తీసుకొచ్చిన సంగతి ఎవరికూ తెలియదు కాబట్టి మరి నిజంగా రాజు దగ్గర ఏ బిడ్డ, మరి రూప దగ్గర పెరుగుతున్న బిడ్డ మందారం బిడ్డనా, లేదా రాజు బిడ్డని తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ కూర మళ్ళీ ఏమైనా రూపకి మళ్ళీ బిడ్డ కడుపులో అడ్డం తిరుగుతున్నట్టు అనిపించి మళ్ళీ కూడా బిడ్డ ఉన్నాడని చెప్పి డాక్టర్ ఏమైనా ఇలా తికమకగా చేసి మళ్ళీ రూపకి బిడ్డ జన్మిస్తే విజయాంబిక దీపక్ అంతా కష్టపడి చేసిన ప్లాన్ అంతా కూడా వేస్ట్ అవుతుందని చెప్పుకోవాలి. ఇంతకు రూప దగ్గర పెరుగుతున్న బిడ్డ మందారం బిడ్డనా, లేదా రూపకి మళ్ళీ బిడ్డ జన్మించాడా, మరో బిడ్డ రూపకి కవలలు పుట్టారా, అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక రాజు బిడ్డని తీసుకుని వస్తాడు కదా, అందరూ కూడా బిడ్డలో చలనం లేదని అంటూ ఉంటే అది తట్టుకోలేక రాజు బాధపడుతూ ఉంటాడు. వెంటనే హాస్పిటల్లో జరిగిన ప్రతి ఒక్క విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు రాజు. వెంటనే బావా, ఈ బిడ్డని ఎక్కడ తీసుకొచ్చావో చెప్పు, అక్కడికి తీసుకెళ్ళి వదిలిపెట్టి వస్తాను అని మల్లేష్ అంటూ ఉంటాడు. అప్పుడు బిడ్డ స్పృహలోనికి వచ్చి గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు. అమ్మ, బిడ్డ బ్రతికే ఉన్నాడమ్మా అని చెప్పి వరాలు అంటూ ఉంటుంది. అందరూ కూడా బిడ్డను చూసి సంతోషంగా మురిసిపోతూ ఉంటే రాజు మాత్రం అలానే చూస్తూ ఉంటాడు. చెప్పయ్యా రాజు, నువ్వు చెప్పకుండా అలా మౌనంగా ఉంటే మాకేం అర్థమవుతుంది? ఇంతకు ఆ బిడ్డ ఎవరయ్యా రాజు అని అడుగుతూ ఉంటే ఈ బిడ్డ మీ మనవడమ్మా అని రాజు చెప్పగానే అందరు కూడా సంతోషపడుతూ ఉంటారు. అదేంటి రాజు, రూపకి డెలివరీ అయిందా అనగానే అయ్యింది అమ్మాయి గారు అని చెప్పేసి అమ్మగారు అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. అవునా, మరి రూప నుంచి రూప మీద కోపంతో బిడ్డని తీసుకుని వచ్చావా రాజు అనగానే, లేదమ్మగారు, నా మీద కోపంతోనే వాళ్ళు బిడ్డని వద్దనుకున్నారు. వాళ్ళు బిడ్డని దూరంగా పడేయమని చెప్పి మనుషులకు అప్పచెప్పారు అని ఈ విధంగా అంటూ ఉంటే, లేదు రాజు, నా కూతురు రూప అని కాదు, కానీ తనకు బిడ్డని కనడమే ఇష్టం లేనప్పుడు తొమ్మిది మాసాలు ఎంతో కష్టపడి బిడ్డను కని చివరకు ఇలా ఎందుకు చేస్తుంది రాజు అనగానే, అదే జరిగింది. దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను అమ్మగారు, రూప ఇక నేను ఆ బిడ్డ ముఖం చూడలేనని చెప్పింది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. షాక్ అయిపోతుంది విజయ విరూపాక్షి. ఏంటి రాజు నువ్వు చెప్పేది అంటే సూర్య మాటలు విని రూప కూడా మారిపోయిందా? ఇన్నాళ్ళు రూప సూర్య మాటల్ని విన్నా ఎలా ఏం చేయాలి అనే నిర్ణయానికి కట్టుబడి ఉంటుందని అనుకున్నాను. కానీ ఈరోజు ఇలా చేసిందంటే నమ్మలేకపోతున్నాను అనగానే, అవునమ్మగారు, నేను నా కళ్ళారా చూశాను అని ఈ విధంగా రాజు అంటూ ఉంటాడు. అయితే ఈ రోజుతో నా బిడ్డ రూప కూడా చచ్చిపోయిందని అనుకుంటాను రాజు. అలాంటి బిడ్డ నాకు లేకపోయినా నేను బాధపడను అని ఈ విధంగా రాజుతో విరూపాక్షి కూడా అంటూ ఉంటుంది. నా బిడ్డ బ్రతుకున్నాడన్న సంగతి వాళ్ళలో ఎవరికీ తెలియడానికి వీల్లేదు. ఆ అమ్మాయి గారికి దూరంగా నా బిడ్డని పెంచి మంచి ప్రయోజకుని చేస్తాను. అమ్మ లేకపోయినా సంతోషంగా చూసుకుంటాను అని అంటూ ఉంటే, అయ్యా రాజు నువ్వేమీ బాధపడకు. ఇక తండ్రి లేకపోయినా తల్లి లేకపోయినా అన్నట్లు తల్లి లేని పిల్లలు ఎంతోమంది ఉంటూనే ఉన్నారు. అలాగే నీ బిడ్డను ప్రాణంగా కాపాడుకోవడానికి ఇక్కడ నలుగురు అమ్మలున్నాం రాజు అని చెప్పి వెంటనే రూప బిడ్డని ఎత్తుకొని ముద్దాడుతూ ఉంటారు ముత్యాలు, అలాగే అప్పలనాయుడు, ఇంకా అందరూ కూడా అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. వరాలు ధనాలు అదిగో మీ అల్లుడు, బావ బిడ్డని చలనం లేదని చెప్పి ఎక్కడో వదిలిపెట్టి వస్తానని చెప్పావు కదా, వాడే మీ అల్లుడు అని ఈ విధంగా చెప్తూ ఉంటే వెంటనే అందరూ కూడా బిడ్డని ముద్దాడుతూ ఉంటారు. విరూపాక్షి బిడ్డని ఎత్తుకొని మురిసిపోతూ ఉంటుంది. ఇకపోతే హాస్పిటల్లో రాజు ఒకవేళ నిజంగా హాస్పిటల్కి వస్తే మందారాన్ని చంపినట్లుగా నేనే బిడ్డని చంపానని చెప్పి నా మీద మరింత కక్షను పెంచుకుంటాడేమో నానా అని అంటూ ఉంటే, డాక్టర్లు లేరా రూప, డాక్టర్లకి తెలుసు కదా మనం ఆ బిడ్డని ఏం చేయలేదని అని అంటూ ఉంటే, అయినా రాజుని నాకు దూరం చేశారు, బిడ్డ వల్లైనా నేను రాజు కలుస్తామని అనుకున్నాం నాన్న, కానీ బిడ్డే లేకుండా పోయింది. రాజు నాకు లేకపోయినా బిడ్డ ఉంటే చాలనే భ్రమలో బ్రతికేదాన్ని కదా నాన్న, ఇలా బిడ్డ కూడా నన్ను వదిలేసి వెళ్ళడం ఏమీ బాగోలేదు నాన్న అని చెప్పేసి రూప ఇక బాగా ఏడుస్తూ ఉంటుంది బిడ్డని తలుచుకుంటూ. అమ్మ రూప ఏడవకు అని చెప్పేసి విజయాంబిక, దీపక్ అలాగే సుమా, చంద్ర అందరు కూడా రూపకి సర్ది చెప్తూ ఉంటారు. ఉన్నట్టుండి రూపకిక తలనొప్పిగా అలాగే కడుపు నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. నాన్న కడుపు నొప్పి అని అంటూ ఉంటే వెంటనే డాక్టర్ని పిలిపిస్తారు. డాక్టర్ ఇక తనని చెక్ చేసి అబ్జర్వేషన్లో పెట్టి తన కడుపులో ఇంకొక బిడ్డ ఉంది అని చెప్పగానే ఒక్కసారిగా అందరు కూడా సంతోషపడుతూ ఉంటే విజయాంబిక దీపక్ షాక్ అయిపోతారు. వెంటనే ఇక రూప కడుపులో ఉన్న బిడ్డను తీయగానే అక్కడ మాత్రం రూపకి ఒకే బిడ్డ బిడ్డ పుట్టిందని, ఆ బిడ్డని రాజే తీసుకొచ్చాడనే భ్రమలో రాజు ఉన్నాడు కదా, పుట్టిన బిడ్డని చంపేయమని రౌడీలకి ఇచ్చామనే భ్రమలో విజయాంబిక దీపక్ ఉన్నారు. కానీ బిడ్డ పుట్టడంతో రూప సంతోషానికి అవధులు ఉండవు. మరి నిజంగా ప్రోమోలో చూపించినట్టుగా రూప దగ్గర ఒక బిడ్డ అయితే పెరుగుతున్నాడు. ఆ బిడ్డ మందారం బిడ్డని రూప ప్రాణంగా పెంచుకుంటుందా, లేదా రూపకి అసలు మళ్ళీ ఆ బిడ్డ పుట్టి చనిపోయాడని చెప్పిన తర్వాత తనకి మళ్ళీ ఒక బిడ్డ జన్మించడంతో ఆ బిడ్డని తీసుకొని తను అమెరికా వెళ్ళి మంచిగా చదివించుకుంటూ ఇండియాకి తిరిగి రావడంతో రాజు బిడ్డ కూడా, రాజు దగ్గర పెరుగుతున్న బిడ్డ కూడా పెరిగి పెద్దవాడై స్కూల్కి వెళ్తూ ఉంటాడు. రూప కారులో వస్తూ ఉంటుంది. అనుకోకుండా కారు రోడ్డు మీద ట్రబుల్ ఇవ్వడంతో అప్పుడే ఇక రాజు బిడ్డను కూడా స్కూల్కి పంపిస్తూ ఉంటాడు కదా. అనుకోకుండా కారు దిగుతూ కాలు కింద పెట్టబోయిన రూప కాలుకి గాజు పెంకు గుచ్చుకోకుండా రాజు దగ్గర పెరుగుతున్న బిడ్డ చెయ్యి అడ్డం పెట్టడంతో వెంటనే రూపకి బిడ్డని ఎక్కడో చూసినట్లు, తన స్పర్శ తాకినట్లు అనిపిస్తూ ఉంటుంది. మరి నిజంగా రూప దగ్గర పెరుగుతున్న బిడ్డ మందారం బిడ్డనేనా, లేదా రాజు రూపలు ఇద్దరి దగ్గర చెరొక బిడ్డ రూపారాజు కడు రూపారాజుకి సంబంధించిన పిల్లలే ఇద్దరు కవల పిల్లలు పుట్టారా? మరి నిజంగా విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా చేసిన ప్లాన్ ఎంతవరకు వర్కౌట్ అయింది? రాజు దగ్గర బిడ్డ ఉన్నాడన్న సంగతి రూపకి తెలిస్తే నిజంగా అసలు రాజుకి మళ్ళీ పెళ్ళయిందా, మళ్ళీ బిడ్డ పుట్టాడా అనే ఆలోచనకి రూప వెళ్తుందని అనుకోవాలి. రూప దగ్గర బిడ్డని కూడా చూసి మరి నిజంగా రాజు కూడా షాక్ అవుతాడని తెలుస్తుంది.